తప్ప.
అత్త మీద అన్యాయం.
ఫోటో తెచ్చన్నా నేను.
ఆ?
నేను ఈడిప్పిన.
కాదమ్మా, ఈడు ఇచ్చినావు నువ్వు.
అట్ట కాదు, నేను ఈడిప్పింటే నువ్వు ఆడ బేటేసినావు వానలో. వాని చెప్పులు అయితే అట్ట, నా చెప్పులు అయితే అట్టనా?
ఏమో తల్లి, అట్లా తప్పు చేయను.
తప్పే అయింది. వాని చెప్పులు బయటేసి నేను వాళ్ళు లేచినాక నీ మీదకి ఎత్తా.
మళ్ళీ సాచిగా నేను వేయలేదు తల్లి.
మళ్ళీ ఆడికెట్ట పోయినా? నేను ఈడనే ఇడిచినానే వానకు తడిచి.
ఈడు ఇచ్చినావు నువ్వు. ఈడు ఇచ్చింటే నేను అట్లా పెట్టినా.
వానకు తడిచి తెగిపోతే నువ్వు కొనిచ్చావా, మీ అమ్మ కొనిచ్చాదా, మీ నాన్న కొనిచ్చాడా?
మా అమ్మ లేరు, మా నాయన లేరు, నేను లేదు ఒక్కదాన్ని. నాకు ఒక్క తమ్ముడు ఉన్నాడు.
ఒక తమ్ముడు ఉన్నాడు.
ఒక తమ్ముడు పోయినాడు బొందమాల.
వాడు రంజనా కొడుకులే.
అన్ని కొడుకు సంసారి కొడుకు.
తిట్టాకు, నేను వీడియో తెచ్చాను. నీ మాటలలో వీడియోలు వాడు నీకే.
మరి నీకు యూట్యూబ్లో డబ్బులు పడతానా?
పడతలే.
ఎంత?
నెలకు 1,00,000 రూపాయలు పడుతుంది. నీకు కావాలమా?
ఎంత పడుతుంది మేడం? దినం ఒక 100 పడుతుందా?
అంతే.
నువ్వేనా?
కలతమ్మా, ఎందుకంత ఏరుబంద్రం చూపించావు?
ఏమి వందరావు?
వాని చెప్పులు అయితే అట్టనే పెట్టినావు, నా చెప్పులు ఎందుకు పెట్టేసినావు అంటున్నా నేను.
నీ చెప్పులు నేను బయట వేయలేదు తల్లి.
నువ్వు వేసినావని నాయన చెప్తలేదా?
నమ్ము, నమ్మకు.
నాయన చెప్తలేడా సాక్ష్యం?
నాయన మాత్రం చెప్తాడు సాక్ష్యం.
నేను నీకెళ్ళి చెప్తా కానీ కాలు చూసుకో.
నువ్వు ఇట ఎర్రబంద్రం చేసినావనుకో అంతే చూడు చెప్తానా.
ఏ లేదు లేదు, చెప్తాను చెప్తాను, నేను నేను రానా?
పోతలేమ్మా పోతలే.
తల్లి, నేను
పోతలేమ్మా, ఇంకా నేను ఈడ ఉన్నాననే కాదు నువ్వు అట్ట చేచ్చనేది.
మళ్ళీ రే సాటి నేను వేయలేమ్మా.
పోతలేమ్మా, అట్ట పోతా రైలు స్టేషన్ అమ్మడు అడుక్కుంటాంగా.
అమ్మా!
ఏం చేద్దాంగా? అంతలోనే కొడుకు బిడ్డ అని ఎర్రబంద్రం చేచ్చావే. రేపు పొద్దున్న వానికి పెళ్ళి అయితే నీకు బువ్వ పెడతాడా అనుకుంటున్నావా?
నువ్వు పెట్టు పెట్టకపో.
నీకు బువ్వ కాదు, నీళ్ళు కూడా ఇయ్యడు ఇంకా.
నా కొడుకు నా కాళ్ళే.
పెళ్ళైనాక దడ కొట్టం చూడరి, ఆ దడ కొట్టంలే, ఆ కొట్టంలో చేరరు మీరిద్దరు కడక్కు.
మా ఆయన ఎటో బొక్కు రాకుండా.
ఆయన బువ్వ కూరాకు వండుతుంటాడు, నువ్వు పండుకొని నిద్రపోతుండు.
నువ్వు నిద్రపోతున్నావు.
ఎందుకు?
నువ్వేం చేస్తావు?
పోయి రైస్ కుక్కర్ ఆ?
నీకు గ్యాస్ ముట్టించేదన్న వచ్చదా? గ్యాస్ ముట్టించేదన్న వచ్చదా?
గ్యాస్ ముట్టించే రాకుండా కానీ పొయ్యి తీసుకుపోయి ఆడ పెట్టుకుంటాం. కొత్త పొయ్యి తీసుకుంటారు వాళ్ళు.
ఎప్పుడు చేసావు పెళ్ళి? వాడు కోయేటి పోతాడంటలే.
లంక పెట్టినట్టు తిన్నావా? అన్నీ తింటుంది, నన్ను ఎర్రబందనం చేస్తుంది. నేను ఇచ్చినట్టు వల్ల తింటుంది మళ్ళా.
అయ్యేంటివమ్మా?
ఇవి తింటావా? ఇవి ఇతనాలే, ఇవి ఉత్తవి తినేటివి కాదు. పొడి వేసుకొని నీళ్ళల్లో కలుపుకొని తాగాల. నాకంటే రోగాలు ఉన్నాయి కాబట్టి తింటున్నా. థైరాయిడ్ ఉంలే, థైరాయిడ్కు పని చేస్తాయని నేను వేయించుకొని తింటున్నా. నువ్వు తింటావా?
ఇది
కాళ్ళు విసుకుని తింది అన్నం తినే మాట.
పొద్దున విసుకలే, ఏం సౌండ్ మాట్లాడతావు?
ఏం పిసుకు, ఏం పిసుకలేవా? కాళ్ళు కూడా పొద్దునూకులు అనుకొని తింటావే.
పొద్దున కాళ్ళు విసుకున్నా. చేతులు
చేతులు కాళ్ళు అన్ని విసుకలే, ఎందుకంత అన్యాయంగా మాట్లాడతావు?
కాళ్ళు విసుకలే, చేతులే
మరి సాచి పెట్టుకో.
నల్లి సాచి కాళ్ళు కూడా విసుకుంది.
కాళ్ళు కూడా విసుకలేవా నువ్వు?
జ్వరం తగిలింది ఏందో పొద్దున్నే.
తినడం పనుకడమే చేసిన, తినడం పనుకడమేనా? ఆయన కాళ్ళు కూడా విసుకోవా?
చేతులు కాళ్ళు విసికినాము పొద్దున.
ఇప్పుడు వేసుకో, మూడు పూట్ల వేసుకో. నువ్వు మూడు పూట్ల తింటలే, ఊకొచ్చిందా నీకు తిన్నికి? మీ వాళ్ళు ఏమన్నా పెడుతున్నారా మీ పుట్టింటోళ్ళు?
నా పుట్టింటిలో ఒక తమ్ముడు ఉన్నాడు, ఒక తమ్ముడు పోయినాడు బంగారం.
ఇవైతే నేను ఇప్పుడు వేయించుకున్నాను అనమాట. పొడి చేస్తా. నేను ఇది చేయకూడదు అనుకున్నాను. ఇవి ఎండు ద్రాక్ష దీంట్లో వేయకూడదు అనుకున్నాను. ఈ ఎండు ద్రాక్ష దీంట్లో ఎందుకు వేసినానంటే ఆ పొడి సప్పసప్ప ఉంటుంది, ఎండు ద్రాక్ష కూడా వేస్తే తీయ తీయ ఉంటుంది పొడి, తిన్నీకి బాగుంటుందని, తీయగా ఉంటుందని వేసిన. 1, 2, 3,
ఆ వల్ల వాడుకోమని చెప్పాలా నేను? లేచి ఆ వల్ల తిరిగి రాపో.
4, 5, 6 రకాలు.
అది పీకులాట అవుతాయి.
దీంట్లో కొన్ని నువ్వులు. ఇవల్ల మిక్సీ పొడి వేద్దాం అనుకుంటున్నా. మామూలుగా అయితే నానబెట్టుకొని తింటంటే ఇప్పుడు
పోయినా రాజురావు గారు
పొడి వేసుకొని తిందాం అనుకుంటున్నా.
ఏమంటా
నువ్వులు తక్కువ వేసుకుంటా. నువ్వులు కొంచెం, నువ్వులు ఎక్కువ తినకూడదు అనమాట.
నాశనం పర్లేదు కానీ ఇప్పుడు పడుతుంది.
ఎందుకంటే ప్రెగ్నెన్సీకి కొంచెం ప్రాబ్లం అవుతుంది, ప్రెగ్నెన్సీ కావడానికి. కానీ ఎక్కువ ఏం కాదు, కొంచెం లైట్గా కలుపుకుంటే ఏం కాదు. కానీ నువ్వులు చాలా మంచిది, ఆడవాళ్ళకి నువ్వులు చాలా మంచిది.
ఇంకా వచ్చేది.
అప్పుడే రావాలి, ఇంకా రావు.
ఈ డైట్ ఎందుకు చేస్తున్నానంటే మెయిన్గా థైరాయిడ్ కోసం, వీక్నెస్ కోసం, బ్లడ్ కోసం, ప్రెగ్నెన్సీ కోసం ఎక్కువ శాతం అవి తినడం వల్ల మనకి ఎగ్ క్వాలిటీ ఉంటుంది, శారీరకంగా మానసికంగా ఒత్తిడి దూరం అవుతుంది, బ్లడ్ బాగుంటుంది,
ఇంకేం చేస్తారు? నా తొక్కలు వస్తాయి. ఇంకా నాటు పోసుకోవాల్సిందే. మరి వాళ్ళ కట్టునే ఉన్నాయి మళ్ళా. బిచ్చగాల మంచివి, మమ్మదివి
మనకి ఎగ్ క్వాలిటీ బాగుంటుంది. ముఖ్యంగా కొంచెం ఎర్లీగా నిలవడానికి అవకాశం ఉంటుంది లేడీస్కి.
బెట్టుకొచ్చింటాయంట. పొలపలు తీసుకున్నాయంట మొన్న.
మా నాన్న ఫోన్ మాట్లాడుతున్నాడు ఒకటే. బయట అయితే వర్షం పడుతుంది. ఎగ్ క్వాలిటీ ఉంటుంది. మెయిన్గా ప్రెగ్నెన్సీ ట్రై చేసే వాళ్ళు మెడిసిన్ వాడతారు చాలామంది. మెడిసిన్ తీసుకుంటూ డైట్ మెయింటైన్ చేస్తే కొంచెం తొందర రిజల్ట్ ఉంటుంది. నాకు ఇంతకుముందు 2 టైమ్స్ పోయినాయి కదా, ఇప్పుడు కొంచెం నేను జాగ్రత్త ఉన్నాను. ఆడైతే మునగ చెట్టు ఉంది, మునగ చెట్టు కూడా చూపిస్తాను. ఆ మునగాకు కూడా నేను ఎల్లిపాయ పొడి మాదిరి చేద్దాం అనుకుంటున్నా. వర్షం అస్సలు తగ్గడంలే, అది కొంచెం ఆరబెట్టి మునగాకు అది కూడా చేద్దాం అనుకుంటున్నా. చూపిస్తా చూడండి మునగాకు. ఆడైతే మునగాకు ఉంది. వర్షం అయితే పడుతుంది కాబట్టి ఇంకా నేను చేయలేకున్నా, చేసి మీకు కూడా చూపిస్తా. ప్రెగ్నెన్సీకి ఎవరైనా ట్రై చేయాలనుకుంటుంటే అది బెస్ట్ మెడిసిన్ అండి, మీరు కూడా ట్రై చేయండి. నేను ట్రై చేస్తున్న రిజల్ట్ కంటిన్యూగా ట్రై ఒక 2 మంత్స్ ట్రై చేస్తే బాగుంటుంది. మా ఇంటి పక్కన చేలు ఉన్నాయి, బయట అంతా చూపిస్తా చూడండి. వర్షం అయితే పడుతుంది. ఓకే అండి, మినీ వ్లాగ్ బాయ్ అండి.